దుసర్ దుసర్ కోరి జాత్ కేరీచే బం పాడ్రీసా ఐఏఎస్ లు మినిస్టర్లు ఎమ్మెల్యేలు పీసా వాళ్ళు చూతం డాక్టర్లు వేరే చో ఇంజనీర్ వేరే చూన్సిపల్ వేరే చో ప్రొఫెసర్లు వేరే చో జో తెలంగాణ రాష్ట్రం ఏమాకో ఒకప్పుడు గోర్మాటి ఏ రాజధానిమా సో జంగి భంగి నిజాం పరిపాలన కంటి నిజాం వాళ్ళకంతి ఏ బంజారా హిల్స్ ఏమా

చో రోడే గోర్మాటి పీజీ పీఎడి వారితో రిజర్వేషన్ అమలు తెలంగాణ హైదరాబాద్ భావి భయా ఆటో చ

ఉంజన్ ఫర్రేత్తాము ఆజన హైదరాబాద్ సిటీ మధ్య పోతాం గోరమాటి ప్రభతి ఐదు ఆరు గంటలని ఊట గోర్మాటి చెత్త బండ్లు హాలేన్ చెత్త బండ్లు హాలేను ప్రతి ఒక్క ఘరే క్లీన్ కరెన్ చెత్త ఘర్ ధో చూకొని చెత్త ప్రతిది పాడలేని ఆజన జేహెచ్ఎంసి మా కాం కర్రో చూపించండి గోర్మాటి కొత్త దిగారే కొని గోరమాట మాలేరు కామ్ కాండో చూడని ఆమె చూ ચિન્ના ચિન્ના કામ કરો દાડે રોજ વાર કુલ રોજ નાલું ચાર કામ આજે ઘર ભારે મોટો મોટો દીકારે કોને દીકારે ગોરમાટી હજી કામ કરે જાગત છે ચારસે પાંચ રૂપિયા નો કુલી કરે છે આપણો ભાઈ લોકો તમારા ઘરે પાડે છે ગોરમાટી દીકારે કોની કહે તમારા ઘરે કામ કરે ના હોય ગોરમાટી દીકારે કોની કહે

जो सोदरु आदिवासी घालमेले जो मिले जको म कालेक वीडियो दीतो सोदर आदिवासी एक प्रेस मीट घालमेले उ प्रेस मीटे मा केमेले तो आपणे ना जी ने भाई रंग का चमकारे छो भाई रंग का चमकारे चा में लेपे साम कन गुडा एक, एक पाबो माता सेवा लाल सेना हुसैन नायक भैया भद्र सिले मा कोता कुटे मा एक प्रेस मीट घालो तो, तो प्रेस मीटे ने देखन तोन लेपन चा तो रकाडा कन भी डायरेक्ट वार्डनिंग दे मिले जको भी आपने देखे कसंतम विद्यासंती काळ रे गोर्मेंट जाते जातीवरा